శ్రీ గురుభ్యో నమః. పెద్దలు మహానుభావులు, ఎందరో మహానుభావులు, మరి సభాధ్యక్షుల వారు, మరి గురువు గారికి, మరి తోటి గురువులందరికీ పాదాభి నమస్కారం చేసుకుంటూ, భక్తులకి మీ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ, గీతా జయంతి సందర్భంగా మరి భగవద్గీత, మరి గీత చదువుకో రాత మార్చుకొని చెప్పారు. గీత చదివినప్పుడు రాత మార్చని చెప్పారు పెద్దలు మహానుభావుడు. రాత అనేది ఎవరు మారంటే మన రాత మనమే మార్చుకోవాలి. ఆత్మ యందు మేక ఆకాశం ఉదయించే, ఆకాశం అలిలంబు పుట్టే, అలిలంబు వల్ల అగ్నిహోత్రుడు పుట్టే, అగ్నిహోత్రుడు నప్పు పుట్టే, నప్పు వల్ల అవని స్థలం పుట్టే, అవని స్థలం అందు అన్న ఔషధులు పుట్టే, అన్నమనందు జోగులు సకల జంతుజాలమాయ. ఈ రీతి జగయుగములు పరమాత్ముని మాయ వలనే ఆత్మ యందు ఆకాశము, ఆకాశమందు వాయువు, వాయువందు అగ్ని, అగ్ని యందు జలము, జలమందు పృథివీ, పృథివీ భూమి వల్ల రకరకాల ఆహారాలు, ఆహారం వల్ల రకరకాల జంతుజాలము, ఈ జగయుగములు కూడా పరమాత్ముని మాయ చేయ వస్తుంది కానీ రెండోది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సరే, అయితే అన్నీ భగవంతుడు చేస్తాడు అని మనం అనుకుంటున్నాం. భక్తి మార్గం వేరు, జ్ఞాన మార్గం వేరు, అతీత మార్గం వేరు ఉంటుంది. అయితే 99% ఏ కార్యమైనా కార్యం ఉంటే కారణం ఉంది. ఇలా జయంతి అనుకుంటున్నాం, దీన్ని కారణ కార్యం అంటారు. కాబట్టి ఏ పని 99% మనమే చేయాలి. 1% పరమాత్మ అనుగ్రహం ఉంటుంది, దాన్నే ప్లస్ మైనస్ అంటారు, అదృష్టం అని దురదృష్టం అంటారు. పొలం మనం వ్యాపారం చేస్తాం, పొలం అయ్యాలంటే మనమే చేస్తున్నాం, ఇల్లు కట్టాలన్నా మనమే చేస్తున్నాం, గుడి కట్టాలన్నా మనమే గుడి కడతాం, రామ అంటున్నాం, కృష్ణ అంటున్నాం, రకరకాలు అంటున్నాం, అవునా కాదా? అందుకని చెప్పిన పెద్దలు అని నాయన నువ్వనే వస్తుంటాం చేసింది కాబట్టి ఆటాడి ఆడకుండు, ఆటాడిని మేని బొమ్మ, ఆటాడి చూడు ఎరకని అదే కర్త, అన్నిటికీ అచలామాకర్త, చేటు పాటు చేయవచ్చు ఫలములు ముమ్మాటికి అనుభవించి జననామముల అతనే కర్త, అన్నిటికీ అచలామాకర్త అంటాడు. నాయన ఆటాడి ఆడకుండు అంటే మన దేహంలో ఆడుతున్నది ఎప్పుడు 24 గంటలు, గురువు గారు తెలుసుకోండి. ఆటాడి ఆడకుండు, ఆటాడి మేను బొమ్మ, ఈ దేహానికి దేహి దేహం రెండు ఆడుతుంటది. ఆటాడి కాసేపు పని చేస్తుంది, ఉద్యోగం చేస్తే పడుకుని నిద్రపోద్ది. ఆటాడి ఆడకుండు, ఆటాడి ఆట చేయడు అతనే కర్త, ఆటాడి వాడే కర్త. అయితే అన్నిటికీ అచలామకర్త అంటే పరమాత్మ సర్వవ్యాత్మై మళ్ళీ సైలెన్స్ ఉంటాడు. అయితే నేనే వస్తూ ఈ సర్వ వ్యాపారాలు చేసింది. ఈ ఆటాడి ఆడకుండా ఆటాడి మీరు వాటి అతనే కర్త, అచలామకర్త. చోటు పట్టుడు చేయవచ్చు పనులు, కష్టాన్ని సుఖాన్ని లాభాన్ని నష్టాన్ని నువ్వే అనిపించి నువ్వే చేస్తున్నావు కానీ అటు పరమాత్ముడు కర్త కాదని కొంచెం డోసు పెరిగింది. ఫస్ట్ పూజలు దపాలు తపాలు సబ్జెక్ట్ వేరు ఉంటుంది. తర్వాత కొంచెం పరిగిపోయి పైకి వెళ్ళినప్పుడు ఇట్లా ఉంటుంది బోధ. అట్టి ఆత్మ రావుడు ఆ రావుడు గుడి కాదురా, దేహమే దేవాలయం, లోపల జీవుడే దేవుడు రా, ఈ దేవుడే సర్వ వ్యాపారాలు చేస్తాడని తెలుసుకోవాలి జ్ఞానం. పద్దక బడిలో కొంట ఆరు చదువుకోకుండా తర్వాత ఎలిమెంటరీ స్కూల్లో కొంచెం హై స్కూల్కి పోవాలా, కాలేజీకి పోవాలా, తర్వాత చదువు పెద్ద చదువు చదవాలా. ఈ బ్రహ్మజ్ఞానం అతీతమైన బోధ ఉంటుంది. అది తెలుసుకున్నప్పుడు కృష్ణుడు అదే చెప్పాడు అతనికి కూడా, నాయన నా బంధువులని, నా భార్యని, నా పిల్లలని భ్రమేనత్వం భ్రమేనహం భ్రమేనత్వం బ్రహ్మణ జనపోసన బ్రహ్మచే ఈశ్వరోపాసన అని చెప్పుకొచ్చాడు. బ్రహ్మచేనే భార్య, నేననేవాడే పెద్ద భ్రమ.
బ్రహ్మచేనే భార్య, బ్రహ్మచేనే పిల్లలు, బ్రహ్మచేనే సర్వ ప్రపంచం సృష్టి కూడా బ్రహ్మచే అవుతుంది. బ్రహ్మలో అయితే అవ్వదు. కాబట్టి ఇట్టి బ్రహ్మతో సర్వాన్ని గ్రహించి అట్టి బ్రహ్మం లేపేవాడు కావాలి, నిజ గురువు అని పెద్దలు చెప్పారు. కృష్ణుడు అయితే చెప్పాడు, యుద్ధం చేయమంటే నా బాబాయ్ నా పిన్న అన్నప్పుడు ఎవడురా బాబాయ్ ఎవరు పిన్నప్పుడు విశ్వరూపం చూపించినప్పుడు అంతా ఏం లేకుండా ఎన్ని వచ్చినాయి అంటే ఇప్పుడు మన గురువు గారు చెప్పారు హరి ఓం అన్నారు. హరి ఓం, ఓం అంటే ఎరుక, హరి ఓం పరబ్రహ్మే నమః, ఇది గొప్ప మంత్రం. హరి అంటే లేనివాడు, హరించేవాడు, ఓం అంటే ఎరుక వచ్చింది, మళ్ళీ నా మాట పోయింది. హరి అనే దానికే మంత్రం అనేది మంత్రం మంత్రార్థం ఉంటుంది. హరి అన్నప్పుడు సర్వవ్యాప్తమైన ఉండేవాడు హరి. హోం అంటే నేను ఎరుక, ఎరుక వచ్చినవాడే సర్వ వ్యాపారం చేసింది. ఎరుక అంటే ఏంది? భార్య అని ఎరుకే, పిల్లలు ఎరుకే, సర్వం ఎరుకే. ఎరుక ఎరుకుతేనే పూజ జపాలు చేస్తున్నాం. ఆ ఎరుకులో కూడా ఎగరగొట్టే తత్వం అంటే ఇంకా లోతుకు పోయినప్పుడు అది వేరే సబ్జెక్ట్, మీకు చెప్పిన అర్థం కాదు, తర్వాత నిమ్మలుగా గురువుగారు చెప్తారు. కాబట్టి ఈ అన్నిటి కూడా పంచభూతత్వమైన దేహము. ఇప్పుడు మన ఏముండదు, మనం బతకాలంటే ఏముంటారు, సృష్టి కావాలంటే గాలి, అగ్ని, వాయువు, జలము, పృథ్వీ, భూమి, ఆకాశం, ఇన్ని ఐదు తత్వాలతో పంచభూతాలు అంటారు. దీన్ని నమశివాయ అన్నారు. భూమి అంటే శరీరతత్వము, గాలి అంటే గాలి, వాయువు, వాయువు వల్ల ఒక వాయువు పోయి 10 రకాలు మారిపోద్ది, తిన్న ఆహారాన్ని పచనం చేయడం రకరకాలు చేస్తుంటది. అట్లనే గాలి, నీరు, ఆకాశం ఉంటుంది. నీటి తత్వం ఏంటంటే నీరు వల్ల ఏమవుద్ది? రక్తము, శుక్లము, శోణితము ఇవి అవుతుంది నీటి తత్వం. గాలి తత్వం ఏంది? గాలి తిరుగుట దాంట్లో ఇప్పుడు చేయట్లా అన్నా అనుకో, మాంసము నగ రూపంలో అవి పంచభూతాలతో పంచతన్మాత్రలు ఈ రకాల లోపల ఉండి లేకుండా ఉంటాయి డీప్గా, అది వేరే సబ్జెక్ట్. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఇది ఒక్కటే సింపుల్గా, ఈ పంచభూతాలు తయారైన దేహము. భగవంతుడైనా సరే ఈ పంచభూతాలు ఉంటేనే వ్యవహారం చేస్తాడు. ఈ పంచభూతాలతో ఆడి శివుడు దేవుడు అయ్యాడు, మనిషి అయ్యాడు, చనిపోతే శవం అయ్యాడు. శివుడు ఉంటేనే మాట్లాడుతున్నాం, శివుడు పోతే శవం అయ్యాం. కాబట్టి ఇందాక ఇప్పుడు ఆట ఆడి ఆడుకుంటూ చెప్పాం కదా, ఈ దేహంలో ఉండే దేహి దేహము రెండే ఉన్నాయి వాస్తవానికి.
అరే నా పట్టుకున్న నా చేత నువ్వే పట్టుకో, చేయి జారింది అనుకో కింద పడ్డా అనుకో.
ఈ దీన్ని నడిపించాలంటే వాస్తవం అయితే శరీరానికి కదిలే శక్తి లేదు, లోపల కదిలిస్తాడు అనమాట. ఇక్కడి నుంచి గుంటూరు పోవాలన్నా, బెజవాడ పోవాలన్నా, ఢిల్లీ పోవాలన్నా లోపల కదిలితే ఇది కదులుతుంది కానీ కదలదు. అందుకని లోపల గ్రహించాలా, లోపల ఏ తత్వం చేస్తాడు, నీటికి ఏ తత్వం ఉందని ఇప్పుడు చెప్పాక. నీటి వల్ల చొల్లు, చెమట, రక్తము, శుక్ల శోణితం అని, అగ్ని వల్ల ఆకలి దెబ్బ కానీ ఇవన్నీ కూడా దశేంద్రియాలకు పోయి మన సర్వ వ్యాపారం చేస్తుంటాం. అయితే ఇక్కడ భగవంతుడు అనేవాడు రకరకాల పేర్లు కొన్నాడు, రకరకాల భగవంతుడి పేర్లు నామాలతో కొలుచుకుంటున్నాం. మరి అన్నిటికీ మూలాధారం ఏంటంటే, అన్నిటికీ కారణం అంటే నేననే వస్తువే ఇవన్నీ చేసింది. నేననే వాడే ఇల్లు కట్టాడు, నేను ఇల్లు కట్టిండు, గుడి కట్టాడు, ఎన్నో చేసి వెళ్ళిపోయాడు. కానీ ఉన్న వస్తువు ఏంటంటే పరమాత్మత్వం. పరమాత్మ అంటే ఎట్లా ఉంటాడంటే, ఇప్పుడు మనం థియేటర్లో సినిమా ఉంటుంది, రకరకాల సినిమాలు ఆడుతున్నాయి తెర మీద, తెర మీద ఎన్నో సినిమాలు ఆడుతున్నాయి. కానీ